నమస్తే, నేను ప్రియ. Welcome to Mahabubabad T V, జబర్దస్త్ టీవీ, khammamtv. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం అమ్మపాలెం గ్రామం తీగల వారింట పెళ్లి సందడి నెలకొంది. అమ్మపాలెం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ తీగల హనుమయ్య, సులోచన దంపతుల గారాల పట్టి శరత్ చంద్ర ముద్దుల సోదరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి వాసవి వివాహం హైదరాబాద్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ వాస్తవ్యులు కాకాని సత్యశ్రీ, వసంతరావు ఏకైక పుత్రుడు భరత్ చంద్రతో నిశ్చితమైంది. ఫిబ్రవరి పద్నాలుగున డోర్నకల్ మండలం గొల్లచర్ల స్టేజ్లోని సాయి గార్డెన్స్లో రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి సుముహూర్తం ఖరారు చేశారు. వివాహాన్ని పురస్కరించుకుని తీగల వారింట మంగళ స్నానాలు, పసుపు కొట్టుట తదితర కళ్యాణ తంతు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ నివాసాన్ని రంగురంగులతో ముస్తాబు చేశారు. దీంతో బంధుమిత్రుల రాకపోకలతో తీగల వారి ఇంట కళ్యాణ సందడి కమనీయంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా నూతన వధువు వాసవి తల్లిదండ్రులు తీగల హనుమయ్య, సులోచన, సోదరుడు శరత్ చంద్ర జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సమయాభావం వల్ల అధికారులు, వ్యాపారవేత్తలు, బంధుమిత్రులందరినీ స్వయంగా కలిసి ఆహ్వాన పత్రికలను అందించలేకపోతున్నామని విచారం వ్యక్తం చేశారు. ఈ ఆహ్వానాన్ని ఆహ్వాన పత్రంగా భావించి వివాహానికి అందరూ హాజరు కావాలి అని, నూతన వధూవరులను నిండు మనసుతో ఆశీర్వదించాలి అని, వివాహానికి ముందుగా తాము ఏర్పాటు చేసే ఆతిథ్యాన్ని స్వీకరించాలి అని హనుమయ్య, సులోచన, శరత్ చంద్ర కోరారు.
And family members, I'm very glad and excited to share with you that my sister is going to get married on fourteenth of this month, February. That's on Valentine's Day. I hope you remember this day very uh, eagerly and very easily. So my sister is going to get married on February fourteenth at nine p m Uh, with the only son of Sri and Srimati Kakani Satyasri and uh, Vasant Rao Garu uh, with Bharat Chandra. So I hope you all uh, come visit and shower your blessings along with your family members. I'm very excited to see you there. And uh, I'm pinging you this venue address. Uh, venue is at Sai Gardens, Golachala Stage, Mahabubabad Road, Dornakal Mandal, uh, Mahabubabad District. So here's my contact number. It's seven six eight zero zero two eight four three five. It's seven six eight zero zero two eight four three five. For any uh, doubts and queries, you can ping me on this number. I'm ready for you to share, uh, to clear all your doubts. Thank you.
తీగల వాసవి వివాహానికి అందరూ తప్పకుండా రాగలరు. కార్డు అందినా అందకపోయినా ఇదే కార్డు అనుకొని బంధుమిత్రులు, శ్రేయ స్నేహితులు, అక్కయ్యలు, బావలు, అన్నలు, వదినలు, అత్తయ్యలు, మామయ్యలు అందరూ తప్పకుండా రాగలరు.
శివాయ. శ్రీరామ చంద్రమూర్తికి జై. ఈరోజు బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, గౌరవ అధికారులకు మరియు మిత్రులందరికీ కూడా తెలియజేయండి ఏమనగా, ఫిబ్రవరి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై మూడు రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషములకు బుధవారం మా కూతురైనటువంటి తీగల వాసవి కళ్యాణం నిశ్చయించడం జరిగింది. తొమ్మిది గంటల ఒక నిమిషములకు సాయి గార్డెన్స్ గొల్లచర్ల స్టేజ్ వద్ద వివాహం జరుగును. కావున గ్రామ పెద్దలు మరియు బంధువులు, మిత్రులకి మా ఆహ్వానంగా అందరినీ పేరు పేరున ఈ టెన్ టీవీ జబర్దస్త్ టీవీ ద్వారా అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. కావున గౌరవనీయులు పోస్టల్ అధికారి జిల్లా సూపరింటెండెంట్ ఎల్వి ప్రసాదరావు గారు, గౌరవనీయులు Mahabubabad sub division A S P L Saida Naik గారు, గౌరవనీయులు కర్నూలు ఏఎస్పి గారు విజయ్ జ్యోతి గారు, వారిని కూడా సాదరంగా మా యొక్క కూతురు ఆహ్వానానికి వివాహానికి ఆహ్వానించడం జరుగుతున్నది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం సిఎండీలు ఎండి గారైనటువంటి సంపత్ గారు వారి ఫ్యామిలీని కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర గార్డెన్ సంపత్ గారు, సంపత్ రావు గారు వారి యొక్క కుటుంబాన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర గార్డెన్ అండ్ ఎస్టేట్స్ పట్ట చంద్రశేఖరరావు గారు వారి సతీమణిని కూడా సాదరంగా మా కుటుంబం తరపున వారిని మా కూతురి కళ్యాణానికి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా హర్షిని డెవలప్మెంట్స్ మరి అల్లిక వెంకటేశ్వరరావు గారు మరియు అల్లిక వెంకట రమణి రమణి గారిని కూడా సాదరంగా మా యొక్క కూతురి వివాహానికి మరి విచ్చేయవలసిందిగా ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా గణేష్ మరి గణేష్ రియల్ ఎస్టేటు మరి సారు సార్ని కూడా సిఎండి సార్ని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఇంకా డిపార్ట్మెంట్ పోస్టల్ ఉద్యోగులైనటువంటి డిపార్ట్మెంట్ సోదరి సోదరులందరినీ కూడా Mahabubabad sub division head head post master Ramachandar గారిని, తోట సుధాకర్ గారిని మరియు అనిల్ గారిని, డోర్నకల్ ఎస్పీఎం శ్రీనివాస్ గారిని మరియు డోర్నకల్ మండల పోస్టల్ మిత్రులు, జీడిఎస్ సోదరులు, డిపార్ట్మెంట్ సోదరి సోదరులందరినీ కూడా ఈ యొక్క జబర్దస్త్ టీవీ ద్వారా అందరినీ పేరు పేరున ఆహ్వానించడం జరుగుతుంది. సాయి గార్డెన్స్లో జరుగు ఈ వివాహానికి మీరందరూ కూడా వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి మా కూతురైనటువంటి తీగల వాసవి భరత్ చంద్ర వివాహానికి వచ్చి మీరందరూ కూడా వారిని ఆహ్వానించి పెద్ద మనసుతోనే దీవించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భరత్ చంద్ర గారి యొక్క తల్లిదండ్రులైనటువంటి వాస్తవ్యులైనటువంటి కాకాని వసంతరావు గారు మరియు కాకాని సత్యశ్రీ గారుల ఏకైక పుత్రుడైనటువంటి భరత్చంద్రకు మా యొక్క కూతురైనటువంటి తీగల వాసవిని ఇచ్చి వివాహం నిశ్చయించడం జరిగింది. అందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపార భాగస్వాములందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ మరియు ఈ వివాహానికి ఆహ్వానించు వారం తీగల హనుమయ్య, సులోచన, శరత్ చంద్ర, వాసవి కుటుంబ సభ్యులు అందరం కూడా పేరు పేరున మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మా నెంబర్ మా స్వగ్రామమైనటువంటి అమ్మపాలెం, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. మా యొక్క contact number nine double four one five two double six zero eight. ఇది వివాహం ఫోర్. మా contact number nine double four one five two double six zero eight.